దుర్గాప్రసాద్ అనేవాడికి ఎక్కువ టైం స్పాన్ తీసుకోకుండా, ఎక్కువ టైం తీసుకోకుండా నెల 15 రోజుల్లోనే తనకి కఠినమైన శిక్ష పడాలి. ఆ శిక్ష ఎలా ఉండాలి అంటే, ఎవరైతే హిజరాలని మోసం చేస్తున్న మగపిల్లలు ఉన్నారో వాళ్ళకు ఒక ల్యాండ్ మార్క్ కావాలి. అరే ఇలా చేస్తే ఖచ్చితంగా చట్టం ఇలా అవుతుంది అనుకోవాలి.
అంటే వీళ్ళ జోలికి వెళ్తే ఇలా అవుతుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే, ప్రభుత్వాలు మన తెలుగు రాష్ట్రాలు మాత్రమే ఎందుకు ఒక కొత్త చట్టం తీసుకురాకూడదు?
కాదక్క, అమ్మాయిలకు రేప్ చేసి చంపితేనే వాళ్ళకి శిక్ష పడట్లేదు.
పడతలేదు.
అలాంటిది ఒక ట్రాన్స్ ఉమెన్కి చేస్తే శిక్ష పడుతుందని ఎలా అనుకుంటున్నారు?
ఎందుకు పడకూడదు? నిర్భయ 14 years పట్టింది. శ్రీహత 20 days, 28 days పట్టింది వరంగల్లో జరిగిన దానిపైన. నిర్భయ యాక్ట్ అప్పుడు మేమందరం నిలబడలేదా? ర్యాలీస్లో మేము లేమా? ఆడవాళ్ళకు అన్యాయం జరిగినప్పుడు సొసైటీలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ ఎలాగైతే ప్రతిఘటించారో అలాగే ఇప్పుడు కూడా చేయాలి. ఎందుకు చేయకూడదు అంటే మమ్మల్ని మనుషులాగా చూడొచ్చు కదా. మేము అడుక్కొని బతుకుతాము, మేము సెక్స్ వృత్తి చేసుకొని బతుకుతామని మేము మనుషులు కాకుండా పోలేదు కదా తమ్ముడు. మేము మనుషులమే కదా, మీరు బతుకుతున్న సమాజంలోనే బతుకుతున్నాం కదా. సరే, ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, హిజ్రాలంటే అందరూ చెడ్డోళ్ళే ఉన్నారా? ఆడవాళ్ళంటే అందరూ మంచోళ్ళే ఉన్నారా? మగవాళ్ళంటే అందరూ మంచోళ్ళే ఉన్నారా? ఎన్నో రకాల మనుషులం ఉన్నాం మనం సొసైటీలో, ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నాం. ఇప్పుడు ఒక హిజ్రాకి ఒక అన్యాయం జరిగింది కదా, నాకు ఒక కామెంట్ వచ్చింది, ఇలాంటి వాళ్ళని కన్న వాళ్ళ తల్లిదండ్రుల్ని రోడ్డు మీద పెట్టి నరికేయాలి అని చెప్పి నాకు ఇన్స్టాగ్రామ్లో కామెంట్ పెట్టాడు ఒక అబ్బాయి. ఎందుకు అంటే మేము మనుషులం కాదా? ఒకళ్ళు తప్పు చేస్తే మీరు అందరిని అట్లనే అంటారా? ఇప్పుడు దీపు హత్య చేశాడు, దీపువే ముక్కలు ముక్కలు కోసి చంపానని ఒప్పుకున్నాడు. దీపు తప్పు చేశాడని మగజాతిని మేము ఏమన్నా కించపరిచి మాట్లాడుతున్నామా? మీరు చెప్పండి పోనీ. ఒక మగాడు తప్పు చేశాడు కదా అని అందరు మగాళ్ళు, ఇప్పుడు మేము కూడా రోడ్డు మీద పోతూ వస్తూ ఉంటే మేము కూడా 100 మంది ఓ 10 మంది మగవాళ్ళ తలకాయలు వలగొట్టేస్తే, అరే మీ మగజాతి వాళ్ళని మా కొజ్జోళ్ళకి ఇబ్బంది అవుతుందని మేము చేస్తే అప్పుడు మా మీద కేసులు అవుతాయి. అంటే మేము మాట్లాడొద్దు, మీరు ఏం చేసినా ఊరుకోవాలా, ఉద్యోగాలు ఇవ్వరు, ఉపాధి కల్పించరు, సెక్యూరిటీ లేదు తెలుగు స్టేట్స్లో కమ్యూనిటీకి. ఎక్కడో గుజరాత్లోనో జార్ఖండ్లోనో ఎక్కడో జరిగింది అంటేనే ఇక్కడ మనం క్యాండిల్ లైట్ ర్యాలీలు చేసినాం. ఢిల్లీలో జరిగింది, ఇక్కడ ఎంత మొత్తం ప్రపంచం అంతా కదిలింది, ఎన్నో ఇష్యూస్ మీద అట్లా కదిలినాం మనం. అలాంటప్పుడు దీపు అనే ఒక మనిషి హిజ్రానా లేకపోతే మగవాడా లేకపోతే ఆడవాళ్ళ అనేది పక్కన పెడితే దీపు కూడా మనిషే కదా. ఒక మనిషికి ఇంత అన్యాయం జరిగినప్పుడు మనం ఎందుకు సపోర్ట్ చేయకూడదు అని నేను సొసైటీని అడుగుతున్నాను. ఎందుకు ట్వీట్ చేయకూడదు? ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఎక్కువ లేరు కమ్యూనిటీలో, నీలాగా చదువుకున్న వాళ్ళు ట్విట్టర్ వాడేటోళ్ళు ఉన్నారు. ట్విట్టర్ స్టామ్ ఎందుకు చేయకూడదు జస్టిస్ ఫర్ దీపు అని ఇండియాలో, ఇండియా లెవెల్లో ఎందుకు చేయకూడదు? సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోలేదు ఇంకా? అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఓట్లు వేసేటప్పుడు మాత్రమే అడుగుతుందా? స్టేట్ గవర్నమెంట్ మాత్రమే పనిచేయాలా? సెంట్రల్ గవర్నమెంట్ పనిచేయదా?
అక్క, ఇప్పుడు నార్మల్గా కమ్యూనిటీ వాళ్ళకి, ట్రాన్స్ వాళ్ళకి ఓటు హక్కు ఉంటుందా?
ఓటు హక్కు ఉంది, అందరం ఓటేస్తున్నాం.
దాని మీద ఏం రాస్తారు? జెండర్ అంతే, మేల్ ఫీమేల్ ఏముండదు.
transgender అని ఉంటుంది, transgender అని ఉంటుంది, మేల్ ఫీమేల్ అని ఉంటుంది, transgender అని ఉంటుంది. అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న transgender పోర్టల్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది.
ఓకే అక్క.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా మమ్మల్ని ట్రాన్స్ విమెన్ అని సర్టిఫికేట్ ఇస్తున్నారు, ఆ సర్టిఫికేట్ కూడా ఉంది. ఓటేస్తున్నాం, ట్యాక్సులు కడుతున్నాం, అడుక్కొని బతుకుతున్నామా ఒళ్ళమ్ముకొని బతుకుతున్నామా అంటే సొసైటీలో మేము మాత్రమే ఒళ్ళమ్ముకొని బతకట్లేదు, ఎన్నో రకాల ఎన్నో మనుషులు ఎన్నో రకాలుగా బతుకుతున్నారు.
అక్క, ఇప్పుడు ట్రాన్స్ అనేది వాళ్ళకి చిన్న ఊహ తెలిసినాక వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళకి అర్థమైపోతుంది.
అర్థమైపోతుంది.
కొంతమంది తెగించి వచ్చి లైక్ కమ్యూనిటీలో జాయిన్ అవుతారు, సర్జరీలు చేయించుకుంటారు కదా.
కమ్యూనిటీలో చేసుకుంటారు.
సో మీరు ఎన్ని ఇయర్స్ అప్పుడు చేంజ్ అయ్యారు, ఎన్ని ఇయర్స్ అయింది ఇప్పుడు చేంజ్?
2011 నా సర్జరీ డేట్. 2011 జూలై 14th నేను సర్జరీ చేయించుకున్నా. నేను 2009లో కమ్యూనిటీలోకి వచ్చిన.